ఎంఆర్ఓ హత్యపై ప్రభుత్వం సీరియస్, నిందితులను పట్టుకోండి, మంత్రి ధర్మాన. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఊహించని షాక్ అయితే తగిలింది. విశాఖలో తహసీల్దార్ దారుణ హత్యకు గురయ్యారు. ఈ ఘటనపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని స్పష్టం చేసింది. దర్యాప్తు ముమ్మరం చేయాలని విశాఖ పోలీసులు మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆదేశించారు.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
అటు ఈ కేసులో నలుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి అయితే తీసుకుని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక అటు ఏపీ జేఏసీ చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ భూమాఫియా ఎంఆర్ఓ రమణయ్యను అయితే దారుణంగా చంపేసిందని, పక్కా ప్రణాళిక ప్రకారం రమణయ్య చంపారని, దోషులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎందుకు? ఎందుకు?
6 నెలల్లో ఉరిశిక్ష వేయాలని చెప్పేసి ఎంఆర్ఓ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. రమణయ్య భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ కల్పించాలన్నారు. కాగా విశాఖ కొమ్మాదిలో తహసీల్దార్ రమణయ్య చనిపోవడం, చరణ్ క్యాజిల్ అపార్ట్మెంట్లోకి చొరబడి దాడి చేయడం, వాచ్మెన్ కేకలు వేయడంతో నలుగురు దుండగులు పరారవడం, అయితే చికిత్స పొందుతూ తహసీల్దార్ చనిపోవడం, ఇలా ఒక్క ప్రభుత్వ ఉద్యోగిని ఇంత దారుణంగా చేయడంతో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఉలిక్కిపడింది అనమాట. ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా గాలింపులు అయితే మొదలుపెట్టారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.